బ్రేకింగ్ చూస్తున్నాం. సేల్స్ టాక్స్ అధికారుల పేరుతో ఓ కుటుంబాన్ని కిడ్నాప్ చేశారు దుండగులు. కారులో ఎత్తుకెళ్లారు. ఈ ఘటన chittoor జిల్లా రామకుప్పం మండలంలోని కురబనపల్లిలో చోటు చేసుకుంది. మూడు కార్లలో వచ్చిన దుండగులు మురుగేషన్ కుటుంబాన్ని కిడ్నాప్ చేశారు. రామకుప్పం దగ్గర పోలీసులు తారసపడటంతో మురుగేష్ కుటుంబాన్ని దించేసి పారిపోయారు దుండగులు. తుపాకీతో బెదిరించి డబ్బులు డిమాండ్ చేశారంటున్నారు బాధితులు. ఆదాయానికి మించి తమ దగ్గర డబ్బులు ఉన్నాయని బెదిరించారంటున్నారు. దుండగుల కోసం రామకుప్పం పోలీసులు వేట మొదలుపెట్టారు.
కొంచెం కావాలని లేపిరంట. మా నాయన తలుపు తట్టి లేచింది ఒకటి నన్ను పట్టుకొని నలుగురు మంది గన్పెట్టిరి తోసుకొని బండి దాకా వచ్చారు, కారు దాకా. మా వాళ్ళని అన్నాక మా భార్యని మా కొడుకుని అందరినీ పిలిచి ఎక్కించేసారు. మా నాయనంతా మూడు బండ్లు వచ్చింది, పది మంది, ఒక బండికి ముగ్గురు ముగ్గురు అట్లా. అన్నాక మళ్ళీ ఇదిలా కట్ట మీద వచ్చి మీ తమ్ముడు ఏడ చెప్పాలా ఊర్లో ఉండాలంటే మళ్ళీ ఆడికి పోయి మా పెద్దమ్మని మా అమ్మని ఎక్కించుకొని తీసుకొని మేము IT ఇటు సేల్ ట్యాక్స్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, మీ మీద ఆస్తుల కంటే ఆదాయం కంటే ఆస్తులు ఎక్కువ ఉంది, రైడ్ చేస్తాము, మేము తోడుకుపోతాము చెప్పు అంటే, లేదా డబ్బులు ఉంటే మాకు ఇచ్చేయి.
సేల్స్ టాక్స్ అధికారుల పేరుతో ఓ కుటుంబాన్ని కిడ్నాప్ చేశారు దుండగులు. కారులో ఎత్తుకెళ్లి ఈ ఘటన chittoor జిల్లా రామకుప్పం మండలంలోని కురబనపల్లిలో చోటు చేసుకుంది. మూడు కార్లలో వచ్చిన దుండగులు మురుగేషన్ కుటుంబాన్ని కిడ్నాప్ చేశారు. ఇక రామకుప్పం దగ్గర పోలీసులు తారసపడటంతో మురుగేష్ కుటుంబాన్ని దించేసి పారిపోయారు దుండగులు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వర్మ ఫోన్లైన్ అందిస్తారు. ఎస్ వర్మ, మీ దగ్గర ఆదాయానికి మించి డబ్బు మీ దగ్గర ఉందని చెప్తూ డబ్బులు డిమాండ్ చేసి మురుగేషన్ అనే వ్యక్తి కుటుంబాన్ని అటు కిడ్నాప్ చేసి మూడు కార్లలో వచ్చిన తుపాకీతో బెదిరించి వీరిపైన ఏమైనా ఫిజికల్ అటాక్ చేశారా? అదేవిధంగా పోలీసులు వీరి గాలింపు చర్యలలో ఎంత పురోగతి సాధించారు? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి వర్మ?
chittoor జిల్లా కుప్పం నియోజకవర్గంలో చోటు చేసుకుంది. ఇన్కమ్ ట్యాక్స్ అధికారుల పేరుతో ఒక కుటుంబాన్ని కారులో కిడ్నాప్ చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. రామకుప్పం మండలంలోని కురబన పల్లెలో ఆ గ్రామంలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ఈ గ్రామానికి కూడా బాధితుడు మాజీ సర్పంచ్ గా ఉన్నాడు. మురుగేష్ అనే వ్యక్తి మాజీ సర్పంచ్ గా కూడా అతను గతంలో కూడా పనిచేసిన సందర్భం అయితే అయితే నిన్న రాత్రి ఘటన జరిగినట్లుగా కూడా తెలుస్తోంది. మూడు కార్లలో అతని నివాసానికి, మురుగేష్ నివాసానికి కొంతమంది వ్యక్తులు రావడం జరిగింది. తాము సేల్స్ ట్యాక్స్ అధికారులు అంటూ కూడా లెక్కలు చూపించాలంటూ కూడా ఆయన్ని బెదిరించినట్లుగా కూడా తెలుస్తోంది. అలాగే అతను మాట వినకపోతే వెంటనే తుపాకీతో బెదిరించి డబ్బులు ఇవ్వాలని చెప్పి కూడా ఆ గుర్తు తెలియని వ్యక్తులు డిమాండ్ చేశారంటూ కూడా బాధితుడు ఆవేదన అయితే వ్యక్తం చేశాడు. రామ్ ఆ తర్వాత మూడు వాహనాల్లో ఇతను మురుగేష్ తో పాటు అతని కుటుంబ సభ్యులను కూడా కిడ్నాప్ చేసి బలవంతంగా తీసుకువెళ్తుండగా రామకుప్పం మండలం మండల కేంద్రంలో ఉన్న వైఎస్ఆర్ సర్కిల్ దగ్గర అక్కడ పోలీసుల వాహనం చూసి ఈ దుండగులు వాహనాన్ని వెంటనే వాళ్ళ వాహనం నుంచి మురుగేష్ కుటుంబాన్ని దించేసి పారిపోయినట్టుగా కూడా తెలుస్తోంది. ఆ దీంతో దీనిపైన అనంతరం మురుగేష్ పోలీసులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఘటనపై రామకుప్పం పోలీసులు కూడా దర్యాప్తు చేపట్టారు. గతంలో కూడా కుప్పం నియోజకవర్గంలో ఇలాంటి కిడ్నాప్ ఘటనలు అయితే చోటు చేసుకున్న సందర్భాలు అయితే గతంలో కూడా చోటు చేసుకున్నాయి. దీంతో దీనిపైన పోలీసులు మరింత సీరియస్ గా కూడా ఆ దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. నిందితుల్ని పట్టుకునే క్రమంలో కూడా పోలీసులు ప్రస్తుతం ప్రయత్నం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఒక మాజీ సర్పంచ్ కుటుంబాన్ని సేల్స్ ట్యాక్స్ అధికారుల పేరుతో కొంతమంది వ్యక్తులు రావటం, కిడ్నాప్ చేసి వాళ్ళని అది కూడా తుపాకులతో బెదిరించి వాళ్ళని తీసుకువెళ్లిన ఘటన అయితే కుప్పం నియోజకవర్గంలో స్థానికుల్లో కాస్త భయాందోళన అయితే రేపిందని చెప్పొచ్చు. మొత్తం మీద ఈ కేసును ఛాలెంజ్ గా తీసుకున్న పోలీసులు వాటిని ఛేదించే పనిలో ప్రస్తుతం నిమగ్నమై ఉన్నారు. పవన్.